ఎవరి Atishi Marlena Singh? Delhi CM ఎలా అయ్యింది? కేజ్రీవాల్ ఆమెను ఎందుకు సపోర్ట్ చేశారు? దేశ రాజకీయాలన్నీ ఢిల్లీ చుట్టూ తిరిగితే ప్రస్తుత ఢిల్లీ రాజకీయాలు మాత్రం ఓ మహిళ చుట్టూ తిరుగుతున్నాయి. ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఓ మహిళ నియమితురాలయ్యారు. ఆమెనే ఆతిషి మెర్లిన్ సింగ్. ఇంతకు ఎవరి ఆతిషి మెర్లిన్ సింగ్? దేశ రాజధాని న్యూఢిల్లీలో రాజకీయాలు హీటెక్కాయి. లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టైన Aam Aadmi Party అధినేత, ప్రస్తుత ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఇటీవల బెయిల్పై విడుదలయ్యారు. అయితే జైల్లో ఉన్నంతకాలం సైలెన్స్ గా ఉన్న ఆయన బయటకు రాగానే బాంబు పేల్చారు. ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయనున్నట్లు ఆయన ప్రకటించారు. మళ్లీ ప్రజలు తనను సీఎంగా కోరుకుంటేనే ఆ పదవిని తీసుకుంటానని, ఇందులో భాగంగానే ఎన్నికలకు వెళ్లేందుకు సిద్ధమని కేజ్రీవాల్ ప్రకటించారు. ఈ క్రమంలోనే తన స్థానంలో బాధ్యతలు చేపట్టనున్న కొత్త ముఖ్యమంత్రి ఎవరనే దానిపైన క్లారిటీ ఇచ్చేశారు. Aam Aadmi Party శాసన సభాపక్ష సమావేశం జరిగింది. ఇందులో కేజ్రీవాల్తో పాటు మంత్రులు, ఆప్ ఎమ్మెల్యేలందరూ పాల్గొన్నారు. ఆప్ శాసన సభాపక్ష నేతను ఎన్నుకునేందుకు ఈ సమావేశం జరిగింది. తన కేబినెట్లోని మహిళా మంత్రి ఆతిషి మెర్లినా సింగ్ ను ఆప్ శాసన సభాపక్ష నేత అరవింద్ కేజ్రీవాల్ ప్రతిపాదించగా కైలాష్ గెహ్లట్, సౌరభ్ భరద్వాజ్, గోపాల్ రాయ్లు బలపరిచారు. మిగతా ఎమ్మెల్యేలంతా అంగీకరించడంతో అతిషి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఢిల్లీ ఎక్సైజ్ పాలసీ కేసు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఆమ్ ఆద్మీ పార్టీకి లబ్ధి చేకూర్చేలా ఎక్సైజ్ పాలసీని రూపొందించారనే ఆరోపణల నేపథ్యంలో సిబిఐ, ఈడీ విచారణ చేపట్టింది. ఈ క్రమంలోనే మొదట ఆనాటి డిప్యూటీ సీఎం, ఎక్సైజ్ మంత్రి మనీష్ సిసోడియాను అరెస్టు చేశారు. ఆ తర్వాత సీఎం అరవింద్ కేజ్రీవాల్ కు కూడా ఈ వ్యవహారంతో సంబంధాలున్నాయని నిర్ధారించి అరెస్టు చేశారు. ఇలా చాలా రోజుల పాటు జైల్లో ఉన్న కేజ్రీవాల్ గత లోక్సభ ఎన్నికల సమయంలో బెయిల్పై బయటకొచ్చారు. ఎన్నికలు ముగిసిన తర్వాత మళ్లీ జైలుకు వెళ్లాల్సి వచ్చింది. అయితే ఇలా సీఎం కేజ్రీవాల్ జైల్లో ఉన్న సమయంలో పాలనా బాధ్యతలు మంత్రి ఆతిషి చూసుకున్నారు. జైలుకు వెళ్లిన కేజ్రీవాల్ రాజీనామా చేస్తారని అందరూ భావించారు. ఈ సమయంలోనూ సీఎం రేసులో ఆతిషి పేరు వినిపించింది. కానీ కేజ్రీవాల్ రాజీనామా చేయకపోవడంతో ఆ టర్న్ ఆయనే కొనసాగుతారని భావించారు. కానీ జైల్లోంచి బయటకు రాగానే రాజీనామా ప్రకటన చేయడంతో మరోసారి ఆతిషి పేరు తెరపైకొచ్చింది. అయితే కేజ్రీవాల్ జైల్లో ఉండగానే అతిషి కాబోయే ముఖ్యమంత్రి అని చెప్పకనే చెప్పారు. కానీ ఆయన రాజీనామాను ఎవరూ ఊహించలేదు కాబట్టి ఈ విషయం గమనించలేకపోయారు. ఈ ఆగస్టు 15న అంటే స్వాతంత్ర దినోత్సవం రోజు కేజ్రీవాల్ జైల్లో ఉన్నారు కాబట్టి జాతీయ జెండా ఎగరేసే అవకాశం అతిషికి దక్కింది. ఆమె పేరును స్వయంగా కేజ్రీవాల్ ప్రతిపాదించారు. దీన్ని బట్టే ఆనాడే అతిషిని సీఎం చేయాలని కేజ్రీవాల్ స్పష్టంగా ఉన్నారని అర్థమవుతోంది. ఇంతకు ఎవరి ఆతిషి? ఢిల్లీలోని మంచి విద్యావంతుల కుటుంబంలో 1981 జూన్ 8న Atishi Marlena Singh జన్మించారు. ఆమె తండ్రి ఢిల్లీ యూనివర్సిటీ ప్రొఫెసర్ విజయ్ సింగ్. పుట్టి పెరిగిన ఢిల్లీలోనే అతిషి విద్యా అభ్యాసమంతా సాగింది. ఆమె పాఠశాల విద్య ఢిల్లీలోని స్ప్రింగ్ డేల్స్ స్కూల్లో సాగింది. సెయింట్ స్టీఫెన్స్ కాలేజీ నుండి 2001లో డిగ్రీ పట్టా అందుకున్నారు. ఆ తర్వాత ఇంగ్లాండ్లోని ప్రముఖ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుండి మాస్టర్స్ డిగ్రీ చేశారు. ఆ తర్వాత రోడ్స్ స్కాలర్స్ పై అదే ఆక్స్ఫర్డ్ నుండి రెండవ మాస్టర్ డిగ్రీ పొందారు. ఇలా ఉన్నత చదువులు చదివి ఇండియాకు తిరిగి వచ్చిన అతిషి సమాజ సేవలో మునిగిపోయారు. సేంద్రియ వ్యవసాయంపై ప్రజల్లో అవగాహన కల్పించే కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అలాగే విద్యా వ్యవస్థపై పరిశోధన చేశారు. అనేక ఎన్జీఓలలో పనిచేశారు. చివరకు మధ్యప్రదేశ్లోని ఓ చిన్న గ్రామంలో 7 సంవత్సరాల పాటు గడిపి గ్రామీణ ప్రాంతాల్లో పరిస్థితిపై అవగాహన పెంచుకున్నారు. రాజకీయ జీవితం. రాజకీయాల్లో సమూల మార్పులు తీసుకువస్తామని, సామాన్య ప్రజలకు పాలనను చేరువ చేస్తామంటూ 2012 నవంబర్ 26న ఓ సామాజిక కార్యకర్త అరవింద్ కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీని స్థాపించారు. ఈ రాజకీయ పార్టీ విధి విధానాలు నచ్చడంతో ఆవిర్భావ సమయంలోనే అందులో చేరిపోయారు అతిషి. ముందు నుండి పార్టీ అధినేత అరవింద్ కేజ్రీవాల్ కు చాలా నమ్మకంగా ఉండేవారామె. 2013లో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఆప్ మేనిఫెస్టో ముసాయిదా కమిటీ సభ్యురాలిగా ఉన్నారు. ఆమ్ ఆద్మీ పార్టీలో కీలక నాయకురాలిగా ఎదిగిన అతిషి 2019 లోక్సభ ఎన్నికల్లో పోటీ చేశారు. తూర్పు ఢిల్లీ లోక్సభకు పోటీ చేసిన ఆమె బీజేపీ అభ్యర్థి గౌతమ్ గంభీర్ చేతిలో ఓడిపోయారు. ఈ ఓటమి ఆమెను ఏమాత్రం నిరాశపరచలేదు కదా, మరింత కసిని పెంచింది. దీంతో ప్రజలకు మరింత చేరువయ్యేలా, వారి నమ్మకాన్ని పొందేలా పనిచేశారు. ఇలా 2020 ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల సమయానికి అతిషి ప్రజలకు చాలా దగ్గరయ్యారు. దీంతో ఆమె కల్కాజీ అసెంబ్లీ నుండి పోటీ చేసి బీజేపీ అభ్యర్థి ధరమ్ సింగ్ ను ఓడించారు. ఇలా ఎంపీ ఎన్నికల్లో 4.77 లక్షల ఓట్ల తేడాతో ఓడిన ఆమె అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం 11,422 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. సిసోడియా రాజీనామాతో మంత్రిగా అవకాశం. ఢిల్లీ ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన మనీష్ సిసోడియాకు సలహాదారుగా పనిచేశారు ఆతిషి. అయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో సిసోడియా జైలుకు వెళ్లడంతో తన మంత్రి పదవికి రాజీనామా చేశారు. దీంతో 2023లో ఆతిషికి మంత్రి పదవి దక్కింది. ఆమెకు ఆర్థిక, విద్య, విద్యుత్ వంటి కీలకమైన 14 శాఖల బాధ్యతలు అప్పగించారు కేజ్రీవాల్. పాలనా వ్యవహారాల్లో ముఖ్యమంత్రి కేజ్రీవాల్ కు సహాయకురాలిగా వ్యవహరించారు ఆతిషి. ఈ సమయంలోనే ఆమె పనితీరు కేజ్రీవాల్ కు బాగా నచ్చింది. ఇలా ఆమెపై నమ్మకం పెరగడంతో కీలక బాధ్యతలన్నీ అప్పగించారు. దీంతో ఆతిషి పేరు ఢిల్లీ రాజకీయాల్లో ఎక్కువగా వినిపించడం ప్రారంభమైంది. ఢిల్లీ ముఖ్యమంత్రిగా అవకాశం.
ఆతిషిపై నమ్మకంతో Arvind Kejriwal సంచలన నిర్ణయం తీసుకున్నారు. ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసిన ఆయన వచ్చే ఏడాది ఆరంభంలో జరగనున్న ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలపై దృష్టి పెట్టేందుకు సిద్ధమయ్యారు. ఈ క్రమంలోనే పాలనా పగ్గాలను ఆతిషికి అప్పగిస్తూ ముఖ్యమంత్రి పీఠంపై కూర్చోబెట్టబోతున్నారు. ఇప్పటి వరకు ఢిల్లీ ముఖ్యమంత్రులుగా ఇద్దరు మహిళలు పనిచేశారు. బీజేపీ నుండి సుష్మా స్వరాజ్, కాంగ్రెస్ నుండి షీలా దీక్షిత్లు ఢిల్లీ సీఎంలుగా పనిచేశారు. మూడో మహిళా ముఖ్యమంత్రిగా Atishi Marlena Singh కు అవకాశం దక్కింది. ఢిల్లీ కొత్త సీఎంగా ఎన్నికైన ఆతిషి ప్రస్తుతం దేశ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారారు. అయితే ఆమెకు ఆంధ్రప్రదేశ్తోనూ సంబంధాలున్నాయి. పాలిటిక్స్ లోకి రాకముందు ఆతిషి టీచర్గా పనిచేశారు. ఏపీలోని మదనపల్లె సమీపంలోని రిషి వ్యాలీ స్కూల్లో పిల్లలకు పాఠాలు చెప్పారు.